Trump రెండవసారి ప్రమాణ స్వీకారం తర్వాత తులం బంగారం లక్ష రూపాయలు పెరుగుతుంది అని అంటున్నారు. అలా పెరిగినట్లయితే మన మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఏమిటంటారు? ఏదైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఉంటుంది. బట్ ఇది ఎలా ఉంది అంటే, ఇప్పుడు గ్యాస్ అమెరికా ఏం చేసిందంటే వాళ్ళ దగ్గర ఉన్న గ్యాస్ అట్లనే రిజర్వ్ లో ఉంచేసి గ్లోబల్ లో ఉన్న గ్యాస్ ను వాళ్ళు పర్చేస్, గ్యాస్ అంటే మన పెట్రోలియం అది అంతా, సో దాన్ని పర్చేజ్ చేస్తుండేది.
Okay
అప్పుడు ఏం చేసేదంటే ఏదైతే ఈ ఓపెక్ వాళ్ళు ఒక ప్రైస్ పెట్టేవాళ్ళు, ఆ ప్రైసెస్ మీదనే ఫాలో అయ్యేవాళ్ళు.
okay
సో వేరాజ్ నా ఇప్పుడు అమెరికా ఏం డిసైడ్ చేసిందంటే మేము బయట గ్యాస్ తీసుకోము, మాకున్న రిజర్వ్స్ లోనే వాడతాము, సో that బయట ఉన్న ప్రైసెస్ తగ్గాలి అని ఒక డెసిషన్ తీసుకున్నారు.
okay
సో అందులో భాగంగా ఏంటంటే ఇప్పుడు ప్రైస్ తగ్గింది.
okay
సో గ్యాస్ సెల్ చేసే కంట్రీస్ ఏం చేశాయి, వాళ్ళు గోల్డ్ ఎక్స్పోర్ట్ చేస్తుంటారు అన్నట్టు.
okay
so gases prices తగ్గాయి కాబట్టి వాళ్ళు గోల్డ్ ప్రైసెస్ ఇంక్రీజ్ చేశారు.
okay
So in that case gold prices, so దీని యూటిలిటీ బేస్డ్ మీదనే జ- జరుగుతుంటది కాబట్టి, so if we use lot of gold then it will be impacted, if you use less gold then it won't be impact.
okay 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 thank you sir.
ఓకేనా?
Okay sir.